Hi hello friends, welcome back to my channel divyaram vlogsని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు అందరూ ఇలానే సపోర్ట్ చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. నా స్టైల్లో ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలని ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. బాస్మతి రైస్ ఒక అరగంట పాటు నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత నానిన బియ్యంలోనే కొంచెం వాటర్ వేసుకొని బిర్యానీ మసాలాలు ఇంకా సాల్ట్ వేసుకొని 90% అయితే కుక్ అవనివ్వాలి. ఇలా 90% కుక్ అయిన తర్వాత ఇంకా అన్నాన్ని అయితే వార్చేసుకోవాలి. ఇలా వార్చిన అన్నాన్ని చల్లార్చుకోవాలి. ఇలా చల్లారాక నేను ఒకవైపు అయితే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి సైడ్ పెట్టుకున్నాను. ఇలా సైడ్ పెట్టుకున్న తర్వాత అన్నం కూడా చల్లారింది చూడండి. ఇలా అన్నం చల్లారిన తర్వాత ఇంకోవైపు కళాయి పెట్టి స్టవ్ వెలిగించి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోనే 3 ఎగ్స్ అయితే నేను వేసుకుంటున్నాను. ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకుని వెంటనే కలిపేయకుండా ఒక 5 మినిట్స్ అయితే కుక్ అవనివ్వాలి. ఇలా చూసారా, పైకి అయితే వైట్గా వచ్చింది. అలా అంతవరకు అయితే 5 మినిట్స్ కుక్ అవ్వాలి. ఇలా కుక్ అయిన తర్వాత అందులోనే కొంచెం సాల్ట్ వేసి ఒకసారి చుట్టూ కలిపేసి వదిలేయాలి. ఇప్పుడు చూసారా, ఈవెన్గా కుక్ అయ్యింది. ఇలా కుక్ అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పీసెస్గా చేసుకొని ఇలా అంతా కలిసేలా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 5 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని వెల్లుల్లి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులోనే నేను కరివేపాకు వేసుకుంటున్నాను. ఇలా కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా వెజిటేబుల్స్ కూడా వేసుకోవాలి. ఇలా నేను వెజిటేబుల్స్ మొత్తం వేసుకుంటున్నాను. క్యారెట్, బీన్స్ ఇంకా స్వీట్ కార్న్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వెజిటేబుల్స్ మీకు ఏమి నచ్చితే వేసుకోవచ్చండి. క్యాబేజీ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఈ మూడింటిని అయితే వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ అయితే కలిపేసి సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టి మగ్గించుకోవాలి ఒక 5 మినిట్స్. సాల్ట్ వేస్తే వేగంగా కుక్ అవుతుందండి. చిన్న చిన్న పీసెస్గా కట్ చేయండి. పిల్లలకి ఇష్టంగా తినాలంటే చిన్న చిన్న పీసెస్గా కట్ చేస్తే ఈవెన్గా కుక్ అవుతుంది, పిల్లలు ఇష్టంగా తింటారు. ఇలా చూసారా, మూత తీసి చూస్తే ఇలా కుక్ అయింది. ఇప్పుడైతే నేను చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను. నేను ముందునే వేసానండి, ఇంకా వీడియో అయితే తీయలేదు, అందుకని మీకు చూపిస్తున్నాను. ఇలా వేసుకొని ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత అందులోనే మనము ఎగ్ బీట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. ఇలా ఎగ్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత అయితే ఈవెన్గా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత అందులో రైస్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ మనం రైస్ ఉడికేటప్పుడు వేసుకున్నాము, ఇంకా ఆ వెజిటేబుల్స్లో కూడా వేసుకున్నాం కదా, ఇంకా చూసుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే నేనేం వేయట్లేదు, మసాలా కూడా ఏం వేయట్లేదు. అక్కడ బిర్యానీలో అదే బియ్యం ఉడికేటప్పుడు వేసుకున్న హోల్ గరం మసాలాలు ఇంకా చికెన్ మసాలా మాత్రమే వేసుకున్నాను. ఇంతేనండి, ఇంకా రెడీ అయిపోయింది. తర్వాత అయితే నేను కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకున్నాను.
ఇలా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసుకున్న తర్వాత చూసారా ఎంత పొడి పొడిలాడితే ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇంకా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే please like and subscribe friends, please support చేయండి. మీరందరూ ఇలానే సపోర్ట్ చేస్తారని నేను అనుకుంటున్నాను friends. Thank you for watching. Subscribe please. Bye friends.